Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి జ్యూస్ సెంటర్కి వెళ్ళే పని లేకుండా ఒకే ఒక మ్యాంగోతో ఇంట్లోనే ఈజీగా mango juice అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ పండు మామిడికాయని తీసుకొని నీట్గా కడిగి ఇలా పీల్ అవుట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ తీయటి మామిడికాయ, చెట్టు మీద పండిన మామిడికాయ తీసుకుంటున్నానండి. బయట కొనుక్కునే మామిడికాయలు కార్బన్ వేసి అమ్ముతున్నారండి, అవి హెల్త్కి చాలా మంచిది కాదు. దగ్గరలో తోటలు ఉన్నా కానీ లేకపోతే ఊళ్ళలో నుండి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇలా పీల్ అవుట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. బయట ఫుడ్ సెంటర్లలో తీసుకుంటే చాలా కల్తీ కలుస్తుంది, పిల్లల హెల్త్ అండ్ పెద్దల హెల్త్ కూడా ఖరాబ్ అవుతుందండి. ప్లీజ్ దయచేసి ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి కానీ లేదంటే జ్యూసర్లోకి కానీ వేసుకొని ఇందులోకి పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ షుగర్ వేసుకొని ఇందులో కూల్ వాటర్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. షుగర్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు హాఫ్ కప్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇందులో ఐస్ క్యూబ్స్ లేకుండా, ఎలాంటి ఐస్ లేకుండా నేను ఓన్లీ కూల్ వాటర్తోనే ఇలా జ్యూస్ చేశానండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే ఫిల్టర్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా జ్యూస్ తీసుకోండి. ఇలా జ్యూస్ ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే మా ఇంట్లో వాళ్ళందరికీ సరిపోయాయండి. ఇది ఈజీగా 4 గ్లాసుల వరకు అవుతుంది. మా ఇంట్లో చిన్నప్పుడు ఫ్రిడ్జ్ లేకపోయేది, కుండలో నీళ్ళతోని ఇలా జ్యూస్ చేసుకునే వాళ్ళమండి. ఎవరైనా ఇలా ట్రై చేస్తుంటే ఒక్కసారి కామెంట్ చేయండి. ఇంతేనండి, ఇలా సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో ఇంట్లోనే mango juice రెడీ. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.